Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ అడుగుతున్నారు ఏమని అంటే, అక్క ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిపోయిన తర్వాత ఎన్ని నెలల తర్వాత పొట్ట అనేది మనకి బయటికి కనబడుతుంది అక్క చెప్పండి అని అడుగుతున్నారన్నమాట. సో వాళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి వాళ్ళ వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిపోయింది.
వెళ్ళిపో.
సో కన్సీవ్ అయిపోయిన తర్వాత మరి ఎన్ని నెలల తర్వాత పొట్ట అనేది బయటికి కనబడుతుంది అని అంటే, నిజానికి 3 నెలల తర్వాతనే మనకి పొట్ట అనేది బయటికి కనబడుతుంది. సో కొంతమందికి 4 నెలల్లో కనబడుతుంది, కొంతమందికి 5 నెలల్లో కనబడుతుంది. సో అది మన పర్సనాలిటీని బట్టి ఉంటుందన్నమాట. అంటే కొంచెం లడ్డుగా ఉన్నారనుకోండి అమ్మాయిలు, సో లడ్డుగా ఉంటే సో మనకి పొట్ట అనేది తొందరగా కనబడుతుంది అనమాట. అంటే 3 months complete అయిపోయిన తర్వాత కొంచెం పొట్ట బయటికి కనబడుతుంది. కొంచెం సన్నగా ఉన్నారనుకోండి వాళ్ళకి 4 నెలల తర్వాత 5 నెలల తర్వాత పొట్ట అనేది కొంచెం బయటికి కనబడుతుంది. సో దీనివల్ల కూడా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సో నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను పొట్టగా చిన్నగా ఉంటుంది ఎందుకు అని, దానికి క్వశ్చన్కి ఆన్సర్ అయితే నేను ఆ వీడియోలో చేసి చెప్పాను. సో ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసేయండి. సో ఏంటంటే మనకి సన్నగా ఉన్న ఆడపిల్లలు ఉంటారు కదా, సో హైట్గా ఉన్న వాళ్ళకి పొట్ట అనేది తొందరగా ఏర్పడదు. సో లావుగా ఉన్న వాళ్ళకి కొంచెం తొందరగా బయటకు కనబడుతూ ఉంటుంది అన్నమాట. సో మనకి 4 నెలల్లో లేదా 5 నెలల్లో కూడా పొట్ట అనేది బయటకు కనబడుతుంది. సో 5 నెలల వరకు కూడా కొంతమంది కనబడకపోయినా కూడా మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో అంతకుముందే మీరు స్కానింగ్స్ అయితే చేయించుకుని ఉంటారు, అందులో బేబీ యొక్క హెల్త్ అనేది బాగానే ఉంది అనుకుంటే మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా నుంచి మీరు మంచి హెల్తీగా ఫుడ్ తీసుకుంటే కనుక బేబీ యొక్క గ్రోత్ చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూసారు కదా, సో ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిన తర్వాత బేబీ యొక్క పొట్ట అనేది బంప్ అనేది ఎప్పుడు బయటికి కనబడుతుంది అనేది వీడియో క్లియర్గా తెలుసుకున్నాం కదా. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.